దుర్యోధనుడికి చెప్పనే లేదు. ఇంద్రుడు వచ్చాడు, నువ్వు ఎవరో నాకు తెలుసు, ఇవన్నీ ఎందుకు, శక్తి అనే ఆయుధం నాకు ఇవ్వు అన్నాడు. అక్కడ వ్యాసుల వారు కర్ణుడి స్వభావం మనకు తెలియడానికి ఒక చక్కని మాట వాడారు. సూర్యుడు చెప్పినప్పటి నుంచి ఇంద్రుడు వచ్చే లోపల కర్ణుడు ఏం ఆలోచించాడంటే, శక్తిమేవ అభికాంక్షన్ వై వాసవం ప్రత్యపాలయత్. వాసవుడు అంటే ఇంద్రుడు. ఇంద్రుడి కోసం ఎదురు చూశాడు. ఎందుకు అంటే శక్తి అనే ఆయుధం పుచ్చుకోవడం కోసం. అంటే కర్ణుడు ఉద్దేశం ఏంటంటే, కవచకుండలాలు ఉన్నాయి, అప్పటికి కొన్ని ఘట్టాలు జరిగాయి, ఓడిపోయాడు కర్ణుడు చాలాసార్లు. మొట్టమొదటే యుద్ధానికి వెళ్ళి ద్రుపదుడిని కట్టేయడానికి వెళ్ళాడు, ఓడిపోయి వచ్చారు. అర్జునుడు చేయగలిగాడు ఆ పని, ఘోషయాత్రలో ఓడిపోయాడు. అంటే ఇదివరకు చాలా యుద్ధాల్లో కవచకుండలాలు ఉన్నా ఓడిపోయాడు. అంటే కర్ణుడికి ఏమనిపించిందంటే, కవచకుండలాలు చావకుండా ఉండడానికి పనికొస్తాయి కానీ గెలవడానికి పనికొచ్చేవి కాదనమాట. ఓ శక్తి అనే ఆయుధం గెలవడానికి పనికొస్తుంది. కాబట్టి గెలవడానికి పనికొచ్చే శక్తి అనే ఆయుధం పుచ్చుకుని చావకుండా ఉండడానికి మాత్రమే పనికొచ్చే కవచకుండలాలు ఇచ్చేస్తే కీర్తి కీర్తి వస్తుంది, గెలవడానికి కావాల్సిన ఆయుధం వస్తుంది, గాలికి పోయిన పేలపిండి కృష్ణార్పణం అన్నట్టుగా దానకర్ణుడు అనే పేరు వచ్చేస్తుంది అని ఆశపడ్డాడు.